బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా పారిశ్రామిక శిక్షణ సంస్థ ఆవరణలో నిర్మాణంలో ఉన్న నైపుణ్యాల అభివృద్ధి కేంద్రం, అడ్వాన్స్ టెక్నాలజీ కేంద్రాల ఏడీసీ పనులను జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ బాలుర, బాలికల పారిశ్రామిక శిక్షణ సంస్థలను సందర్శించడమే కాకుండా వివిధ వృత్తులలో శిక్షణ పొందుతున్న అభ్యర్థుల తరగతి గదులకు వెళ్లి వారితో ముఖాముఖి మాట్లాడారు.
బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా పారిశ్రామిక శిక్షణ సంస్థ ఆవరణలో నిర్మాణంలో ఉన్న నైపుణ్యాల అభివృద్ధి కేంద్రం, అడ్వాన్స్ టెక్నాలజీ కేంద్రాల ఏటీసీ పనులను జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా భూత్వ బాలుర, బాలికల పారిశ్రామిక శిక్షణ సంస్థలను సందర్శించడమే కాకుండా వివిధ వృత్తులలో శిక్షణ పొందుతున్న అభ్యర్థుల తరగతి గదులకు వెళ్లి వారితో ముఖాముఖి మాట్లాడారు. అంతేకాక నూతనంగా ఐటీఐలో చేరిన విద్యార్థులతో సైతం జిల్లా కలెక్టర్ మాట్లాడారు. Computer operator, program assistant, electrician, workshop తదితర తరగతి గదులకు వెళ్లి విద్యార్థులతో మాట్లాడారు. ఎక్కడి నుండి వచ్చారని, ఏం చదివారని, ఏ ట్రేడ్లో శిక్షణ పొందుతున్నారని, ఐటీఐలో చేరడం వల్ల ఉపాధి కలుగుతుందని ఎలా తెలిసిందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏరంగంలోనైనా ఉన్నత స్థానంలో ఉండాలంటే బాగా కష్టపడి పనిచేయాలని, ఇతరులతో పోల్చుకున్నప్పుడు మనకు ఎదుటి వారికి తేడా స్పష్టంగా కనపడేలా ఉండాలని, ఇందుకు నైపుణ్యాలను బాగా అభివృద్ధి చేసుకున్నట్లయితే ఎంచుకున్న రంగంలో మంచి ఫలితాలను సాధించవచ్చని తెలిపారు. ఇందుకు విద్యార్థి దశలోనే బాగా కష్టపడి చదవడం, నేర్చుకోవడం, నైపుణ్యాలను అభివృద్ధి పరచుకోవడం చేయాలన్నారు. కలెక్టర్ వెంట TS IIC zonal manager Santosh Kumar, manager Nagaraju, principal Narasimha తదితరులున్నారు.